కొంతమంది లీడర్స్ ఊగిపోతూ ఉన్నారు. ఊగుతూ అంటే మామూలుగా ఏమైనా అనారోగ్యంతో ఊగారా లేకపోతే తాగి ఊగారా మాకు తెలియదు, కానీ ఊగటం అనేది ఊగారు. ఊగి ఇష్టం వచ్చినట్టుగా ఛాలెంజ్లు చేస్తున్నారు. ఉప్పాల రాము గారు అంటాడు, మా నాన్న టచ్ చేశారు, మా నాన్న జోలికి వచ్చారు, అసలు ఎవరినా వదిలిపెట్టను, నా మీ ఎంత చూస్తాను, మీ ఇంటికి వస్తా, మీ నట్టింటికి వస్తా అని బాలకృష్ణ డైలాగ్ సినిమాల్లో వరకే పనిచేస్తాయి నాన్న రాము. కానీ నిజ జీవితంలో పనిచేయవు. ఎందుకంటే ఎవడికి ఉండేవాడు ఆడికి ఉంటాడు, మాకుండేవాడు మాకుంటాడు, నీకుండేవాడు నీకుంటాడు. కానీ రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయం చేయాలి. రాజకీయంలో ఓర్పు సహనం అవసరం. చాలా పద్ధతిగా మాట్లాడాలి. రాజకీయాన్ని రాజకీయంగా మాట్లాడాలి. వ్యక్తిగత దోషంలో వచ్చినప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి. రాజకీయాన్ని తీసుకొచ్చి దీంట్లో ముడిపెట్టి చిటికలు వేయటం, కూతలు వేయటం, ఆ పక్కన కూర్చుని ఎవడో ఒక ఎదవ తప్పున్నా కొడుకు ఏం మాట్లాడతాడు, కాగిత కృష్ణప్రసాద్ తండ్రిని చంపేశాడు చెప్పండి అంటున్నాడు. తండ్రిని చంపేయటం వేరే సన్నాసి. ఆడెవడో పక్కన మాట్లాడినప్పుడు మీరు ఖండించాలి. ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయ్యి ఉండి పక్కన ఎవడో సన్నాసి మాట్లాడుతున్నప్పుడు మీరు ఖండించాలి. తండ్రిని చంపేయటం ఏంటి? ఇప్పుడు రామ మన ఆయన పెద్ద ఆయన ఉప్పాల రాంప్రసాద్ గారు చనిపోయాడు. ఆయన అనారోగ్యంతో పాపం ఇబ్బంది పడి చనిపోయాడు. మేము కూడా చూస్తాకి వెళ్ళాం, మేము కూడా బాధపడ్డాం. ఎందుకంటే తెలుగుదేశంలో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఆయన జీవితం తెలుగుదేశంలోనే గడిచిపోయింది, ఎక్కువ గడిచి. ఆయన పార్టీ మీ ఇన్ఛార్జ్ ఇచ్చినా ఏ పదవి ఇచ్చినా ఆయన ధ్యాస అంతా తెలుగుదేశం మీద ఉండేది. మేము ఎప్పుడు కూడా ఆయన్ని గౌరవిస్తాం. ఏదో రాజకీయాలు వచ్చినప్పుడు ఏదో మాట్లాడామని, లేకపోతే మీ నాన్న అగౌరవపరిచావని, మీ మెస్సే మిస్సెస్ని అగౌరవపరిచావని ఆడవాళ్ళని అగౌరవపరిచే సాంప్రదాయం తెలుగుదేశంలో లేదు. ఎందుకనంటే ఆడవాళ్ళని గౌరవించే సాంప్రదాయం. చంద్రబాబు నాయుడు భారతీయ గారిని ఏదో అన్నాడని వెంటనే ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆడి మీద కేసు పెట్టి లోపల పెట్టాడు. క్షణాల్లో బయటికి రాలా. మాకు సస్పెండ్ చేసే ఇది నైతిక విలువలు మా పార్టీకి తెలుసు. మేము పద్ధతిగా ఉంటాం. మా ఎమ్మెల్యే గారు అయితే మీరు డెవలప్ చేయలేదు, నేనేదో నువ్వు ఇచ్చేసి నీళ్ళు తాగావంటే మేము రోడ్లు వేసిన చాట వైసీపీ వాళ్ళు ఎవరు తిరుగుతులేదా? మేము రోడ్లు వేస్తున్నాం, అట్ల మీద వైసీపీ నేను ఇచ్చిన నీళ్లు తాగావు, నేను ఇచ్చిన ఏదో పాలు తాగాం అని చెబితే ఎవరు డబ్బులు ఇచ్చావయ్యా? మీరు బ్రాందీ షాపుల్లో అమ్మిన లాభం తీసుకొచ్చి మాకు ఇచ్చారా? లేకపోతే మీరు దాచిన డబ్బులు ఏమన్నా మాకు ఇచ్చారా? మా ట్యాక్సులు మేము ప్రజల దగ్గర మీరు ప్రజల దగ్గర వసూలు చేసిన డబ్బులే మీకేదో మీ వాటా ప్రకారం స్థానిక సంస్థలు కాబట్టి జిల్లా పరిషత్కి గవర్నమెంట్తో సంబంధం లేకోకుండా మీ వాటా ప్రకారం మీకు డబ్బులు వస్తే అది తలకాయకి కింద డబ్బులు వస్తుంటే మీరు గ్రామానికి ఇంత అని ఇస్తూ ఉంటారు. అయ్యేదో మీ సొంత డబ్బులు ఇచ్చేసినట్టు నువ్వేం డెవలప్ చేసావో చెప్పు అంటే గత మూడు సంవత్సరాల అన్నారా? నాలుగు సంవత్సరాల్లో నువ్వేం చేశావు నాన్న? మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో మన జోగి రమేష్ గారు మంత్రిగా ఉండగా తిరగలేదుగా నాన్న, ఏ రోడ్డు మీద తిరగలేదుగా నువ్వా? ఆయన ఒక ఫ్లెక్సీ కూడా కట్టనివ్వలేదుగా నాన్న, నిన్నే మీటింగ్కి రానివ్వలేదుగా నాన్న. అప్పుడేం చేసావే నువ్వు? అప్పుడు ఇట్లా ఛాలెంజ్లు చేయలేదేంటి? తొడలు కొట్టలేదేంటి? చిటికెళ్ళేదేంటి? మా ఎమ్మెల్యే మంచోడు, మంచి దేవగుణం రా ఉండా ఎమ్మెల్యే, రాక్షస గుణం లేదు. మనం ఎంత ఉడకబెట్టేసినా ఎంత కవిచ్చినా ఆయన బాధపడ్డాం, దేవుడికే వదిలేస్తాడు ఈ నిర్ణయం అంతా. ఎందుకంటే మీరు కవిచ్చేసి మమ్మల్ని కెలికేసి మమ్మల్ని గీకేసి ఏదో లబ్ధి పొందాలని చూస్తే మా తెలుగుదేశం వాళ్ళు నీ ట్రాపుల్లో పడుతున్నానా? ఎందుకంటే మాకు ఒక సాంప్రదాయం ఉంది. ఏదో ప్రోటోకాల్ గురించి ఏదో మాట్లాడుతున్నాం నిన్న మల్లంపూడిలో నేను ఇచ్చిన డబ్బులకి ఆయన ప్రోటోకాలు ఎవరు పాటించాలో కూడా తెలీదా నాన్న నీకు? పోనీ ఆవిడ చైర్మన్ గారిని అడుగు నాన్న, నీకు చెప్పుద్ది. ప్రోటోకాల్ అంటే ఒక ఎంప్లాయీస్ డిఈ గారు కానీ ఏఈ గారు కానీ ఈఈ గారు కానీ వాళ్ళు చెప్పుకోవాలి కబురు. మా ఎమ్మెల్యే గారు వచ్చి మీ ఇంటికి వచ్చి చైర్మన్ గారు రండి అని ఆహ్వానిస్తారా? ఆహ్వానించరు. ప్రోటోకాల్ అనేది ఎమ్మెల్యే మన ఎంప్లాయీస్ చూసుకోవాలి. మరి మీ జడ్పీటీసీ వచ్చింది మా ఓపెనింగ్ అన్నింటికి ఏడు కార్యక్రమాలకు తిరిగింది. మరి మీ ఎంపీపీ సాతులూరు వచ్చాడు. సాతులూరు వచ్చి పాపం మీ ఎంపీపీ గారు ఏదో నేను ఈ ఏరియా గురించి నిలదీస్తే నాకేం సమాధానం చెప్పలేదు, పారిపోయాడు కృష్ణప్రసాద్ గారు అంటున్నాడంట. మరి మేము ఉన్నంతసేపు ఆ ఎంపీపీ గారు ఏమీ మాట్లాడలేదు, మమ్మల్ని ఏం అడగలేదు. ఆయనకి ఎవరో శాలువే అయితే కూడా తీసుకొచ్చి మండల పార్టీ అధ్యక్షుడు ఆయనకి వేయండి అని చెప్పి ఆయన నాకు సన్మానం చేశాడు. మరి ఏదో మేము మంచి చేస్తున్నామనేగా ఆయన మాకు సన్మానం చేశాడు, లేకపోతే మా దగ్గరికి వచ్చి మాకు శాలువా ఎందుకు వేస్తాడు మీ ఎంపీపీ? కాబట్టి ఏదైనా సరే ఎందుకంటే మాట్లాడుకునేటప్పుడు పద్ధతిగా మాట్లాడుకోవాలి. ఈ నియోజకవర్గంలో జోగి రమేష్ ఒక నియంత పాలన, ఒక రాక్షసి పాలన చేశాడనే ఉద్దేశంతో జోగి రమేష్ మీద మేము మాట్లాడేమే కానీ మామూలుగా ఇప్పుడేం మేము మాట్లాడుతున్నాం. చాలా సాంప్రదాయం. మా ఎమ్మెల్యే గారు అంతా కూడా ఎవరు పాపానాళ్ళు పోతారన్నయ్య, ఎవరు వచ్చినా ఎక్కడ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే వైసీపీ వాళ్ళకి పనులు అవుతలేదా చూడండి. పోలీస్ స్టేషన్లో చూస్తే వాళ్ళే, ఎంఆర్ ఆఫీసులో వాళ్ళే, ఎండిఓ ఆఫీసులో వాళ్ళే. ఇప్పుడు మీరు ఎంత తెలిసిన వాళ్ళు సూది పోయిందని సోదికి వెళ్ళొద్దు నాన్న రాము, ఎందుకంటే నా బిడ్డ లాంటి వాడు అని చెప్తున్నాను. సూది పోయిందని సోదికెళ్తే పాత రంకులన్నీ బయటపడతాయి. మేము ఇంకా చాలా మాట్లాడాల్సి వస్తుంది. మా ఎమ్మెల్యే గారి ప్రెస్ మీట్కి వచ్చే ముందు మీరేం మాట్లాడబాకండి అన్నయ్య, పద్ధతిగా మాట్లాడండి అని అన్నాడు. ఎందుకంటే ఆయన ఆయన విజ్ఞత అది. ఎందుకంటే ఆయన మంచితనం, వాళ్ళ తండ్రి కాడి నుంచి వేదవ్యాస్ గారు, వాళ్ళ తండ్రి గారు అందుకతో అందరూ కూడా చాలామంది రాజకీయాలు చేశారు. ఈ రాక్షసి పాలన అనేది ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ రాక్షసి పాలన మొదలైంది. కానీ అందుకేతం కాంగ్రెస్ ఉండగా కూడా చాలా నీతివంతంగా మాట్లాడుకునేవాళ్ళు, అపోజిషన్ అంటే ఏ ఏం మాట్లాడాలో అదే మాట్లాడేవాళ్ళు. వ్యక్తిగత రాజకీయాలు ఎవరు మాట్లాడాలి. మీ మిస్సెస్ గురించి కూడా మాకు ఆవిడంటే చాలా గౌరవం, ఎందుకంటే ఆవిడ చాలా మంచి వ్యక్తి. మీ మిస్సెస్ గురించి మేమేం తప్పు మాట్లాడాల. ఏదో ఒక వ్యక్తితో ఈరబాబు ఏదో మా మిస్సెస్ గురించి ఆడదాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడు అంటున్నాడు. ఎక్కడికి వెళ్తాడు ఈరబాబు? నేను ఎక్కడికి వెళ్ళను, ఇదే నియోజకవర్గంలో ఉంటా చచ్చిపోయే వరకు, ఇదే ముంజులూరు గ్రామంలో ఉంటా, నేను ఎక్కడికి వెళ్ళను. నువ్వు ఎప్పుడైనా ఏదైనా చేసుకోవచ్చు, కానీ నీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదైనా చేసుకుంటే చేసుకుంది. కానీ అది అన్నీ కూడా ఎప్పుడు కూడా ఆవిడ గౌరవం. మేము మాట్లాడింది ఏంటంటే ప్రెస్ మీట్లో గుడివాడలో అల్లరి జరుగుతుంది, అల్లరి మోకలు ఎవరో అల్లరి చేస్తున్నప్పుడు ఎదురు వెళ్ళటం ఎందుకనే మాట మాట్లాడేది తప్పితే ఆవిడనేం మేము వేరేగా మాట్లాడలేదు. మాకు ఆడవాళ్ళని మాట్లాడే సాంప్రదాయం తెలుగుదేశం పార్టీలో లేదు. ఇదంతా కూడా మీరు జాగ్రత్తగా మాట్లాడితే రామానాయుడు గారు ఏది అదే ముగ్గురు పిల్లలతో ప్రెసిడెంట్ అయ్యాడు. పాపం ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు బోడు మంది ఉన్నారు పెడన మండలంలో. మరి వాళ్ళందరికీ ఇవ్వకుండా అవకాశం నీ ముగ్గురు పిల్లలు ఉండేవాడు వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డపెట్టుకుని నామినేషన్ చేసేసి పాపం ఎనానమస్గా ప్రెసిడెంట్ తీసేసుకున్నాడు. మరి ఆ రాజ్యాంగం నీకు తెలియదా నీకు రామానాయుడు? నీకు మా బామ్మర్దిలే రామానాయుడు, మా బామ్మర్ది కూనపురెడ్డి అల్లుడు. మా నేను చెప్తున్నా అడుగుతున్నా రామానాయుడు గారిని, నీకు రాజ్యాంగం తెలీదా? అది కూడా అటువంటి అజ్ఞానం నీకు తెలీదా? ముగ్గురు పిల్లలు ఉంటే పంచాయతీ పోటీ చేయకూడదని ఇదివరకు చట్టంలో అది పొందుపరిచి ఉంది కదా, అది తెలీదా నీకు? ఏంటంటే నువ్వేదో మాకు ముగ్గురు ఏది మన నియోజకవర్గం చేసుకున్న దురదృష్టం అంట, ఏది ఏమీ తెలియనోడు ఎమ్మెల్యే అయిపోయాడంట. ఏమీ తెలియదా? ఏం తెలియాలి నీకు? ఏం కావాలో చెప్పు, రా నువ్వు రా పని డిబేట్కి రా, కూర్చుందాం రా. నీకేం తెలుసో మా ఎమ్మెల్యే గారికి ఏం తెలీదు. చదువుకున్నాడు రా బాబు మా ఎమ్మెల్యే గారు. ఆయన బీటెక్ చదివి రెండు లక్షల రూపాయలు ఉద్యోగం చేసి రాష్ట్రంలో ఏం జరుగుతుంది టెక్నాలజీ అంతా తెలిసినోడు, ఊరికనే గేదెలను కాసుకునేవాడు కాదు. ఏ గ్రామంలో ఏం కావాలి, ఏ గ్రామంలో ఏ అవసరం ఉంది, ఏ గ్రామంలో వాటర్ వాటర్ ఏ ఇబ్బంది ఉంది, ఈ నిధులే కాకుండా ఓఎన్జీసీ వాళ్ళని అడిగి ఆ నిధులు, ఇంకా కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళని అడిగి ఆ స్కూల్స్ కూడా కావాల్సిన పనిముట్లు పనిముట్లు అన్నీ కూడా ఎంపీ గారు, మా ఎంపీ గారు కూడా చాలా అభివృద్ధి చేసే ఎంపీ గారు దొరికాడు మాకు.
ఎంపీ ఎంపీ గారు
కాబట్టి వీళ్ళిద్దరూ జోడట్లేగా మంచి అభివృద్ధి చేస్తారు. నువ్వెన్ని అనుకున్నా, నువ్వు ఎన్ని తొల్ల కొట్టినా మేమేం టెంప్టాము. నీకు ఇచ్చే సలహా ఏంటంటే నువ్వు జాగ్రత్తగా మాట్లాడటం మంచిదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే నువ్వెంత టెంప్ట్ చేసినా టెంప్ట్ అవడం మంచి వ్యక్తి కాబట్టి జ జనమంతా గమనిస్తూ ఉండారు. నువ్వు జీవితంలో ఎమ్మెల్యే అవడం అనేది జరగదు. వైసీపీ ప్రభుత్వం అనేది మళ్ళీ ముఖ్యమంత్రి అవడం అనేది ఈ రాష్ట్రంలో జరగదు. పవన్ కళ్యాణ్ గారు బతుకున్నంత వరకు ఈ వైసీపీ ప్రభుత్వం అనేది రావడం జరగదని తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మాట్లాడారు, ఎవరేం మాట్లాడారో మా దగ్గర లిస్ట్ ఉంది. మాట్లాడిన వాళ్ళందరూ కూడా నోరు అదుపులో పెట్టుకుని మీ అందరూ కూడా వచ్చి మా ఎమ్మెల్యే దగ్గర పని చేయించుకుంటున్నారు. ఈ మీరు ఏమేమి చెబుతున్నారో మా ఎమ్మెల్యే గారు మీ రాము గారి మీద ఏమేమి చెబుతున్నారో అంతా మా దగ్గర లిస్ట్ ఉంది. మా దగ్గర క్యాషెట్లు ఉన్నాయి, మా దగ్గర వీడియోలు ఉన్నాయి. టైం వచ్చినప్పుడు మాట్లాడదాం. మీరందరూ కూడా చాలా, ఎందుకంటే తండ్రిని సంప్ర చంపేసే సాంప్రదాయం తెలుగుదేశంలో పార్టీలో లేదు. మీ ముఖ్యమంత్రి కానించి మీ నాయకులు కానించి తండ్రిని చంపేయటం, బాబాయిని చంపేయటం, లేదంటే గ్రామాల్లో కొంతమంది నాయకులు చూస్తే ఒక్కొక్క నాయకుని చూస్తే ముగ్గురు పెళ్ళాలను చంపేసి నాలుగో పెళ్లి కూడా చేసుకుంటున్నారు. అవి వాళ్ళందరూ మీ పక్కన కూర్చుని ఒక తొల్ల కొడుతున్నారు. అవన్నీ గమనించుకోవాలి. ఎవరి చరిత్ర ఏంటనేది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మేమేమి టెంప్టా ఉన్నానా, నువ్వేమి కంగారు పడద్దు. ఏదన్నా ఉంటే ఆరోగ్యంగా మంచి డాక్టర్తో చూపించుకుని నువ్వు ఆ మందులు వేసుకుని ప్రశాంతంగా మాట్లాడు. రాజకీయంగా అభివృద్ధిగా ఏది మాట్లాడినా మేము చక్కగా సమాధానం చెప్తాం. కానీ నువ్వు టెంప్ట్ అయితే మళ్ళీ మేము టెంప్ట్ అవుతాం. ఇదంతా ఈ సాంప్రదాయం అనేది మన నియోజకవర్గంలో లేదు. కాబట్టి నీకు ఒక సలహా ఇస్తున్నాను, చక్కగా రాజకీయంగా పొలిటికల్గా సరదాగా మాట్లాడమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
తమ్ముడు.